హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చిన్నపిల్లలకు చలి టోపీలు ఇట్లా వస్తాయి. క్లాత్ బాగా బొచ్చు బొచ్చు ఉంటుంది, పిల్లలకైతే వెచ్చగా ఉంటుంది. ఇట్లా వస్తుంది చిన్నపిల్లలకి, అంటే వన్ ఇయర్ బాబు వరకు పెట్టుకోవచ్చు. ఇట్లా వస్తుంది, బాగుంటుంది చలి టోపీలు ఇవి ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఒక్కొక్క కలర్కి రెండు రెండు పీసులు ఇట్లా వస్తాయి. ఇట్లా ఒక్కొక్క కలర్కి రెండు రెండు పీసులు వస్తాయి. ఇట్లా వస్తాయి, బాగా మెత్తగా ఉంటాయి. పిల్లలకైతే బాగా వెచ్చగా ఉంటుంది, చలికాలం కదా, అందుకని ఇవి చూపిస్తున్నాను. ఇట్లా వస్తాయి. దీనిలో రేట్ వచ్చేసి ఒక్కొక్కటి అరవై రూపాయలు పడుతుంది, సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు పడతాయి. ఇట్లా వస్తాయి చలి టోపీలు. ఇదే మోడల్ అనే మంకీ క్యాప్ మాదిరి కావాలంటే అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇట్లా వస్తాయి ఇవి ఓన్లీ చలి టోపీలు చిన్న పిల్లలకి, వన్ ఇయర్ బాబు వరకు పెట్టు పెట్టుకోవచ్చు. ఇట్లా వస్తాయి చలి టోపీలు, బాగా వెచ్చగా ఉంటాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఎన్ని కలర్లు? ఆరు కలర్లు వస్తాయి. ఇట్లా ప్యాకెట్కి వచ్చేసి రెండు రెండు పీసులు వస్తాయి. ఇట్లా ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి వైట్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇట్లా కలర్ల ప్రకారంగా ఉంటాయి. దీంట్లో రేట్ వచ్చేసి ఒక్కొక్కటి అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా వస్తాయి చలి టోపీలు. ఓన్లీ చిన్న పిల్లలకి, వన్ ఇయర్ బాబుకు వస్తాయి. బాబు కానీ వేసుకోవచ్చు, పాపకు కానీ పెట్టుకోవచ్చు. ఇట్లా వస్తాయి ఓన్లీ చలి టోపీలు, ఇట్లా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మంకీ క్యాప్లు ఇట్లా వస్తాయి. ఇవి కూడా పుట్టిన పాప కానుంచి పుట్టిన పాప కానుంచి వన్ ఇయర్ పాప వరకు వస్తాయి. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా వస్తాయి మంకీ క్యాప్లు. ఇవైనా కానీ పిల్లలకి ఎచ్చగా ఉంటాయి. ఇవి వచ్చేసి రేటు తక్కువ. ఇవి వచ్చేసి సింగిల్ పీస్ అయితే కనుక నలభై రూపాయలు పడుతుంది. మూడు తీసుకున్నారంటే వంద రూపాయలు వస్తాయి. నూటికి మూడు. ఇవి వచ్చేసి మూటికి నూటికి మూడు వస్తాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా ఆరు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి మంకీ క్యాపులు చిన్న పిల్లలకి, పుట్టిన పాప కానుంచి వన్ ఇయర్ బాబు వరకు ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఏ తీసుకునే కూడా మూ నూరు నూటికి మూడు వస్తాయి, వందకి మూడు. ఇవి తక్కువ, ఇవి రేట్ ఎక్కువ. ఇది అరవై రూపాయలు, ఇది ముప్పై రూపాయలు. ఇట్లా వస్తాయి చలి టోపీలు చిన్న పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి.
పెద్దవాళ్ళకు చెవులకు పెట్టుకోవడానికి ఇట్లా పెట్టుకోవచ్చు. సమ్మర్ కదా, చలికాలం కాబట్టి ఇట్లా పెట్టుకోవచ్చు, వెచ్చగా ఉంటుంది. ఇట్లా వస్తాయి. బైక్ మీద పోయేటోళ్ళకి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా వస్తాయి. దీంట్లో కూడా కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. దీనిలో రేట్ వచ్చేసి సేమ్ అంతే, వందకి మూడు, వందకి మూడు. సింగిల్ పీస్ అయితే నలభై రూపాయలు, మూడు తీసుకుంటే వంద, వందకి మూడు ఇట్లా వస్తాయి. బైక్ మీద పోయేటోళ్ళకి, సెక్యూరిటీ గార్డులు మాదిరి చేస్తుంటారు కదా, వాళ్ళకైనా కానీ బాగుంటాయి ఇవి చలి ఆపడానికి. పెద్దవాళ్ళకు మంకీ క్యాప్లు కావాలనే ఉన్నాయి. ఇట్లా ఈ సైజులో ఈ మోడల్లో పెద్దవాళ్ళకు కావాలనే ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే డెబ్బై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి పెద్దవి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇట్లా వస్తాయి. ఇవి చెవులకు పెట్టుకునేటివి. దీంట్లో కలర్లు వచ్చేసి ఆరు కలర్లు వస్తాయి. సేమ్ ప్యాకెట్కు కలర్లు కలర్లు ఆరు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి చెవులకు పెట్టుకోవడానికి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన ఈ చలి టోపీలు ఇవి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. నా వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రైబర్సే లేరు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. ఏమో వాళ్ళకు నేను ఇవి చూపించడం నచ్చడం లేదో అర్థం కావడం లేదు. మీ ప్రజలకు ఉపయోగపడేటివే చూపిస్తున్నా కదా, వేరేటివి అయితే ఏం చూపించడం లేదు కదా. చిన్న పిల్లలకే డ్రెస్సులు చూపిస్తున్నా, రేట్లు చెప్తున్నా, కలర్స్ చూపిస్తున్నా, అన్నీ చేస్తున్నాను కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.